Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. గత 2 రోజులుగా తెలుగు సినిమా ఇండస్ట్రీపై జరుగుతున్న IT raids అయితే దుమారం రేపుతున్నాయి. అయితే దీనికి గల కారణాలు తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఒక వార్త గట్టిగా వినిపిస్తోంది. ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ పెద్ద సినిమాలకు వచ్చిన కలెక్షన్స్ విషయంలో ఫస్ట్ డే నుంచి మా సినిమాకు ఇన్ని కోట్ల కలెక్షన్స్ వచ్చాయని చెప్పి పబ్లిసిటీ చేసుకోవడం వల్లే ఈ IT raids అనేవి ప్రారంభమయ్యాయి. అంటే వాళ్ళకు వచ్చిన ఆదాయం ఎంత, ఎంత ఖర్చు పెట్టారు, ఈ వచ్చిన ఆదాయం అంతా కూడా కరెక్ట్గా ఎవరికి వెళ్లాల్సిన అమౌంట్ వాళ్ళకు వెళ్తుందా, పన్ను సరిగ్గా కలెక్ట్ ఇస్తున్నారా, పే చేస్తున్నారా అన్న విషయంలో ఈ IT raids జరుగుతున్నాయన్న వార్త అయితే గట్టిగా వినిపిస్తోంది. అయితే ఈ ఫస్ట్ డే నుంచి ఎందుకు అసలు కలెక్షన్స్ పబ్లిసిటీ చేసుకోవాలి, ఇది చేసుకోవడం వల్లే కదా ఇలాంటి గతి పట్టింది అని కూడా చాలా మంది కామెంట్ చేస్తున్నారు. అసలు ప్రొడ్యూసర్స్ ఇలాంటి పబ్లిసిటీ ఎందుకు చేసుకోవాల్సి వస్తుంది అనేది ఒకసారి మనం విశ్లేషించుకుంటే, ఒక ప్రొడ్యూసర్ ఒక పెద్ద సినిమా తీయాలంటే ఇప్పుడు 100 నుంచి 500 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు 1000 కోట్లు, 2000 కోట్లు కూడా ఖర్చు పెడుతున్న వాళ్ళు ఉన్నారు అప్కమింగ్ ఫిలిమ్స్, అది వేరే విషయం. ఇప్పుడు మనం జనరల్గా చూసుకుంటే 100 నుంచి 500 కోట్లు ఖర్చు పెట్టారు. ఓకే, సాలిడ్గా 500 కోట్లు అనుకుందాం. ఈ 500 కోట్లలో హీరో హీరోయిన్కి ఇచ్చిన రెమ్యూనరేషన్ 250 కోట్లు వెళ్ళిపోతుంది. ఇక మిగిలిన 250 కోట్లతో సినిమా తీయాలి. ఈ సినిమాని ఈ 250 కోట్లతో ఎలా అడ్జస్ట్ చేయాలంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది, ఆర్ట్ డైరెక్టర్స్ ఉంటారు, టెక్నీషియన్స్ ఉంటారు, కెమెరామ్యాన్, అలాగే staff, costumes, makeup, locations, dubbing, food, rent, ఇలా అన్ని విషయాలను ఈ 250 కోట్ల రూపాయలలోనే చూసుకోవాలి. ఒకవేళ ఎక్స్ట్రా అయితే అది కూడా ఒక ప్రొడ్యూసర్ భరించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇన్ని కష్టాలు పడి థియేటర్లో సినిమా రిలీజ్ అయ్యాక బెనిఫిట్ షో ఫస్ట్ డేకి వచ్చిన వాళ్ళంతా కూడా ఫ్యాన్స్, రివ్యూవర్స్, యాంటీ ఫ్యాన్స్ వస్తారు. ఈ ఫ్యాన్స్ అంతా కూడా సినిమా బాగుందని చెప్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే యాంటీ ఫ్యాన్స్ అందరూ కూడా సినిమా బాగాలేదని చెప్తారు, అందులో కూడా ఎటువంటి సందేహం లేదు. ఇక రివ్యూవర్స్ విషయానికి వస్తే ఒకప్పుడు రివ్యూవర్స్ జెన్యూన్ రివ్యూ ఇచ్చేవారు, కానీ ఇప్పుడు వీళ్ళు కూడా పెయిడ్ రివ్యూవర్స్ అయిపోయారు. సో ఈ పెయిడ్ రివ్యూవర్స్ అందరూ సినిమా బాగుందని పాజిటివ్గా చెప్తారు. అయితే కొంతమంది జెన్యూన్గా చెప్పిన రివ్యూవర్స్ కూడా ఉన్నారు, కానీ వాళ్ళు చెప్పింది ఎవరు పట్టించుకోరు. దీంతో సినిమాపై నెగిటివ్ స్ప్రెడ్ అయిపోతుంది అన్న భయం ప్రొడ్యూసర్స్లో మొదలవుతుంది. దీంతో ఫస్ట్ డేనే కలెక్షన్స్, మాకు ఇంత కలెక్షన్స్ వచ్చాయని చెప్పి పబ్లిసిటీ స్టార్ట్ చేస్తున్నారు. దీనికి ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే game changer విషయంలో 186 కోట్ల రూపాయలు ఫస్ట్ డే కలెక్ట్ చేసిందని చెప్పి ఏదైతే dil raju ప్రొడక్షన్స్లో మనకి ఒక న్యూస్ అయితే హల్చల్ చేసింది. దాని తర్వాత ఫేక్ కలెక్షన్స్ అన్న వార్త కూడా బయటకు వచ్చింది. అయితే ఇది వేరే విషయం, అవి ఫేకా జెన్యూనా అనేది పక్కన పెడితే ఈ విధంగా పబ్లిసిటీ చేయడం వల్లే ఇప్పుడు dil raju ఇంటి మీద కూడా IT సోదాలు జరిగాయి మనం చూసాం. సో ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అని చెప్పి చాలా మంది చెప్తున్నమాట. అయితే ఒకవేళ ప్రొడ్యూసర్స్ ఇలా పబ్లిసిటీ చేసుకోకపోతే సెకండ్ డే నుంచి సినిమా సిచ్యువేషన్ ఏంటో తెలియదు. అయితే ఒక మంచి సినిమా, నిజంగానే సినిమా మంచి సినిమా అయితే ఈ రివ్యూవర్స్ కానీ లేదంటే యాంటీ ఫ్యాన్స్ కానీ ఫ్యాన్స్ కానీ ఎవరు కూడా సినిమా హిట్ని ఎవరు ఆపలేరు. కానీ సినిమా కొంచెం అటు ఇటుగా ఉంది అని చెప్పి ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ అనిపించినప్పుడు కాస్త వాళ్ళలో భయం ప్రారంభమవడం సహజం. సో ఆ భయంలో భాగంగానే వాళ్ళు ఇటువంటి పబ్లిసిటీ చేస్తారు. ఎందుకు? జనరల్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేయడానికి. ఈ జనరల్ ఆడియన్స్ ఈ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ చూద్దాం అనుకుని ప్లాన్ చేసుకునే ఈ జనరల్ ఆడియన్స్ అంతా ఈ ఫస్ట్ డే కలెక్షన్స్ ఇన్ని వచ్చాయంటే సినిమా ఖచ్చితంగా బాగుండే ఉంటుంది కదా అన్న ఒక థాట్లో ఉంటారు కాబట్టి టికెట్ కొనుక్కొని సినిమాకి వెళ్తారు. వీళ్ళు సినిమా చూసుకొని తాపీగా సినిమా థియేటర్ నుంచి బయటకు వచ్చాక ఒక జెన్యూన్ రివ్యూ ఇస్తారు. సో అప్పుడు సినిమా బాగుందా లేదా అనేది ఒక జెన్యూన్ రివ్యూ అయితే బయటకు వస్తుంది. అయితే సినిమా బాగుంటే అప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ సినిమా బాగాలేదు అంటే అప్పుడు మళ్ళీ ఫైనల్గా నష్టపోయేది ఎవరు అంటే కలెక్షన్స్ ప్రొడ్యూసర్స్ చేసుకున్న పబ్లిసిటీ వల్ల వాళ్ళ కలెక్షన్స్ వాళ్ళకి వచ్చేస్తాయి, వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చేస్తాయి. అయితే ఫైనల్గా ఆడియన్సే సినిమా బాగోకపోయినా 100 రూపాయల టికెట్ని 500కి 1000 రూపాయలకి కొని చూస్తారు చూడండి, అటువంటి జనరల్ ఆడియన్సే నష్టపోతారనమాట. మొత్తానికి ఎవరు చేసిన కర్మ వాళ్ళే అనుభవిస్తారు అన్న ఒక నానుడైతే ఇక్కడ అప్లై చేయొచ్చు. ఏమంటారు? కామెంట్ చేయండి.